హనుమంతుడికి తమలపాకులతో ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మరికొందరు మొక్కులు చెల్లించడంలో భాగంగా ఈ ఆకులు సమర్పిస్తారు. ఇంతకీ తమలపాకులంటే ఆంజనేయుడికి ఎందుకంత ప్రీతి? ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకులతో ఆశీర్వచనం. సీతారాములు వనవాసంలో ఉన్న సమయంలో కపట సన్యాసి వేషధారణలో వచ్చిన రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్ళిపోతాడు. మరీచుడి మాయ నుంచి బయటపడిన తరువాత రామలక్ష్మణులు పర్ణశాలకు వచ్చి చూసిన తరువాత సీత కనిపించకపోవటంతో అన్వేషణ ప్రారంభిస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా హనుమంతుడిని కలుసుకుంటారు. జటాయువు ద్వారా సీతను రావణుడు ఎత్తుకుపోయాడని తెలుసుకుంటాడు. రాముడి ఆజ్ఞతో లంకకు వెళ్ళిన ఆంజనేయుడు అశోకవనంలో ఉన్న సీతను చూసి రాముడి ఆనవాలు ఇస్తాడు. ఆ తరువాత లంకా దహనం చేసి తిరిగి వస్తాడు. లంక నుంచి బయలుదేరి శ్రీరాముడి దగ్గరకు వచ్చే సమయంలో సీతాదేవి ముందు అంజలి ఘటిస్తాడు హనుమంతుడు. ఆ సమయంలో దీవించేందుకు పూలు లేకపోవటంతో ఆ పక్కనే ఉన్న thamalapaku తీగ నుంచి ఓ ఆకు తెంచి హనుమంతుడి తలపై పెట్టి దీవిస్తుంది. అప్పటి నుంచి పవనసుతునికి తమలపాకులంటే ప్రీతి. వాటితో పూజిస్తే చాలు వరాలు గుమ్మరిస్తాడని భక్తుల విశ్వాసం. ఆగ్రహాన్ని తగ్గించే శాంతరూపం. anjaneya స్వామి రుద్ర సంభూతుడు. రుద్రుడు అంటే శివుడు. ఆయన ఆగ్రహానికి ప్రతిరూపమైతే thamalapakuలు శాంతానికి నిదర్శనం. అందుకే రుద్ర సంభూతుడిని తమలపాకులతో పూజిస్తే మనసుకి ప్రశాంతత చేకూరుతుందని చెబుతారు. వీటికున్న మరో పేరు నాగవల్లి దళాలు. వీటితో హనుమంతుడిని పూజించటం వల్ల నాగదోషాలున్నా తొలగిపోతాయంటారు. తమలపాకులతో ఎన్ని ఉపశమనాలో! anjaneya స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే వైవాహిక జీవితంలో కలతలు తొలగిపోతాయి. నిత్యం అనారోగ్యంతో బాధపడే పిల్లల పేరు మీద ఆంజనేయునికి ఈ ఆకులతో పూజిస్తే త్వరగా కోలుకుంటారు. శనిదోషం వెంటాడుతున్న వారు పవనసుతునికి తమలపాకులతో పూజ చేస్తే ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు, గ్రహ సంబంధ పీడలు తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు మాయమవుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.